ముందుగా వరంగల్ సిపి గారికి పోలీస్ పతాక శుభాకాంక్షలు. అలాగే వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్న అధికారులకు, సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున పోలీస్ పతాక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారికే కాకుండా వారి కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు, స్నేహితులకు, ఎవరైతే పోలీస్ శాఖలో విధులు నిర్వహిస్తున్నారో వారందరికీ కూడా పతాక దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు మనం ఇంత ప్రశాంతంగా ఉన్నామంటే అది ఈ పోలీసు వారి సహాయ సహకారాల వల్లనే మనము ఈరోజు ఇంత ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నాము. వారి సేవలు అసలు వారి సేవలకు మనం వెలకట్టలేనిది. ఎందుకంటే పండుగలు, పబ్బాలు అది అని చెప్పేసి అనేది కానీ లేకుండా విధులు నిర్వహిస్తూ మనల్ని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు రక్షిస్తూనే ఉంటారు. కాబట్టి వాళ్ళు కొన్ని శుభకార్యాలకు కూడా చాలా దూరంగా ఉండి, శుభకార్యాలకు కూడా విధులకు దూరంగా ఉండి విధులు నిర్వహించాల్సిన పరిస్థితి ఉంటుంది. అది తప్పని పరిస్థితులలో వారు కూడా ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి అని ఉంటుంది. కానీ విధిలో భాగంగా శాంతి భద్రతలను దృష్టిలో ఉంచుకొని వారు వారి యొక్క సంతోషకరమైన సమయాన్ని కూడా విధిలో వాళ్ళు మన కోసం త్యాగం చేస్తున్నారు. కాబట్టి మనమందరం కూడా ఈరోజు పోలీస్ పతాక శుభాకాంక్షలు వారికి తెలియజేయాలి. అలాగే ఎవరైనా పోలీస్ వాళ్ళు కూడా కనపడితే ఓ పుష్పం తీసుకొని వారికి ఇచ్చి పోలీస్ పతాక శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుకుంటున్నాను. మనకు ట్రాఫిక్ కాడ ఎక్కడ ఉన్నా కూడా పుష్పాలు ఈ రోడ్డు పైన మనకు సెంటర్లో పెట్టడం జరిగింది. ఏదో ఒక పుష్పం ఇచ్చైనా వారికి పతాక శుభాకాంక్షలు తెలియజేసినట్లయితే వారు ఎంతో సంతోషిస్తారు. Thank you. అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం.